BR9 TV Telugu news ఛానల్కి స్వాగతం. కొండాపూర్ రేవ్ పార్టీలో ఏపీ ఎంపీ స్టిక్కర్ కార్ నెంబర్ AP 39 SR 0001 కలిగిన ఫార్చునర్ కారుకు లోక్సభ ఎంపీ స్టిక్కర్ అంటించుకొని తిరుగుతున్న అశోక్ అనే వ్యక్తి, డ్రగ్స్ పార్టీ నిర్వహించిన వ్యక్తిని అశోక్ నాయుడుగా గుర్తింపు. ఈ సందర్భంగా డ్రగ్స్, గంజాయి మరియు కాండమ్స్ స్వాధీనం అయినట్లు సమాచారం. ప్రతి వీకెండ్ ఆంధ్ర నుంచి యువతి యువకులను తీసుకొచ్చి హైదరాబాద్లో రేవ్ పార్టీలు జరుగుతున్నట్లు సమాచారం. అరెస్టైన 11 మంది మంగళగిరి, విజయవాడ, కాకినాడ, రాజమండ్రికి చెందిన వారిగా ప్రాథమికంగా గుర్తించినట్లు సమాచారం. డ్రగ్స్ అలవాటు ఉన్న యువతులే అశోక్ నాయుడు టార్గెట్. ఈ సంఘటనపై పూర్తి సమాచారం అందించాల్సి ఉంది.